V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
కంటిన్యూగా డ్యూటీలు చేస్తుంటే ఒక డ్యూటీ కాకుండా రాగానే నిద్ర లేకుంటలేదు. సాయంత్రం పోతే తెల్లారిసరికి వాడు రీచ్ అవుతున్నాము సోలాపూర్లో. మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి సెవెన్ థర్టీకి అక్కడి నుంచి బయలుదేరితే వీడికి వస్తే రాత్రి ఎనిమిది అవుతుంది. మన తెల్లారి పొద్దున్నే ఐదు గంటలకు డ్యూటీ ఉంటుంది. మళ్ళీ ఫైవ్ అవర్స్ సోలాపూరే. ఆ డ్యూటీకి మాకు పోయి రాగానే మళ్ళీ మాకు నిద్ర సరిపోతుంది, రెస్ట్ సరిపోతలేదు. మా అక్కడ పండుకొని కూడా అవకాశం లేదు. అటు ఓ ఇటు రావాలి, బాగా ఇబ్బంది అవుతుంది. తొవ్వంటి ప్యాసింజర్ ఎక్కుతుంటే దిగుతూ ఒక డ్రైవర్ పండుకుంటాడు, ఒక డ్రైవర్ నడిపిస్తాడు. ఆ నడిపిస్తేప్పుడు కూడా మాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే తొవ్వంటి వాళ్ళు బాగా ఎక్కినప్పుడు టికెట్లు అంటే ఇచ్చినామా ఇవ్వలేదో టెన్షన్లో మర్చిపోతున్నాం. ఓ మన కేసు కూడా అయింది, ఒకళ్ళు వేరే డిపోలో సస్పెండ్ చేశారు. ఆ టెన్షన్ మాకు ఇద్దరు ఇస్తే పోతామంటారు. కర్నూలు పెట్టారు, కర్నూలు కర్నూలుకు ఇద్దరిని ఇవ్వమని మేము అంటున్నాము. వాళ్ళు ఇయ్య అంటారు, మొక్కలు పోయి రావాలంటారు. ఆరు వందల అరవై కిలోమీటర్ అవుతుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆరు వందల అరవై కిలోమీటర్లు ఒకరోజు మూడు వందల యాభై. మాకు రెస్ట్ ఇస్తారు, రెండు గంటలు మూడు గంటలు రెస్ట్ ఇస్తా అంటే ఇక సరిపోదు. ఇంకో డ్రైవర్ ఇచ్చి ఇంకో కిలోమీటర్ పెంచుకోండి, ఇంకా అవసరం ఉంటే రెండు వందల కిలోమీటర్ పెంచుకొని మాకు ఇద్దరు డ్రైవర్ ఇస్తే బెటర్ అని మేము అంటున్నాము. వాళ్ళు అంటారు, వాళ్ళు ఇయ్యమంటారు వాళ్ళు, లేదంటే కండక్టర్ ఇయ్యమని చెప్తున్నాము. కండక్టర్ కూడా ఇయ్య అంటారు, మీరు ఒకలే వాళ్ళ అట్లయితే వరి లేకపోలేదని అంటారు మా సారు. మా
ఇలా ఇలా టార్చర్ పెడితే కొంతమంది కూడా డ్రైవర్లు కూడా కొంతమంది చనిపోయారు.
మా ఇంతకుముందు ఇదే సోలాపూర్ డ్యూటీలో యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడ్డారు. యాక్సిడెంట్ ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నారు. యాక్సిడెంట్ అయిన డ్రైవర్ కూడా ఇప్పుడు ఇక్కడ వస్తున్నాడు. ఇక ఈయన ఈయన ఈయనకు ఇద్దరు సోలాపూరు ఏ ఆపు ఇట్రా వాళ్ళకు అట్లా కాకుండా మాకు ఇద్దరు రెస్ట్ ఇస్తే బెటర్ ఉంటుంది. ఇద్దరు డ్రైవర్ లాంగ్ పోతేటప్పుడు ఇద్దరు డ్రైవర్ ఉంటే సేఫ్ సైడ్గా టైం కొంచెం ఇచ్చేసినా మాకు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. అలా పక్క డిపోలో ఉన్న మేము ఇంతకుముందు మూడు ట్రిప్లు వేసాం. పెద్దపూర్ డిపోలో ఇదే బండ్లు అక్కడ ఎక్స్ప్రెస్ పంపించారు. వాళ్ళు రెండున్నర కిలో రెండున్నర ట్రిప్పులు చేస్తారు, మాకేమో మూడు ట్రిప్పులు చేయించారు. ఇక్కడ ఐదు వందల అరవై కిలోమీటర్లు డెబ్బై రెండు కిలోమీటర్లు మాది, వాళ్ళేమో ఐదు వందల పది కిలోమీటర్లు వాళ్ళు తిప్పుతారు. ఇప్పుడు మాకు ఒక ఎక్స్ప్రెస్ లేవు ఇక్కడ, మొత్తం టోటల్గా మొత్తం డిలక్స్ తెచ్చారు. వాళ్ళు ఆ బండ్లు పంపించారు. మమ్మల్ని డీలక్స్ చేయమని ఫోర్స్ చేస్తారు బాగా. కంపల్సరీ డి సింగిలే పోవాలని అంటారు కర్నూలు. మాకు డబ్బులు రవిస్తే ఆర్ఎం గారు కూడా తెలియదు. ఇప్పుడు మేము చేస్తే మాకు అంటే మాకు తెలియదు అని వాళ్ళు అంటారు. అంటే మొత్తం జరిగేది కదా ఇక్కడ సిద్దిపేట డిపోలే అసిస్టెంట్ మేనేజర్ డిఎం గారు ఇక్కడ చేసేది. అది మాకైతే మేము మేము సేఫ్ ఉండాలి, పబ్లిక్ సేవ్ చేయాలంటే మంచిగా ఉండాలనుకుంటే మాకు రెస్ట్ ఇచ్చి మాకు ఇది ఉంటేనే మాకు డబ్బులు ఇస్తే మేము సేఫ్గా పోయి సేఫ్గా అవుతాం. మేము మా బాధ వాళ్ళకు కాకుండా ఎవరికి కాకుండా మంచిగా పోయి రావాలంటే మేము ఇద్దరు డ్రైవర్లు ఇస్తే మేము పోయగలుగుతాం.
కర్నూలు సర్వీస్ పెట్టారు కొత్తగా, ఐదు వందల అరవై కిలోమీటర్ అవుతుంది అది, సారీ ఆరు వందల అరవై కిలోమీటర్ అవుతుంది అది. మేము ఏమంటున్నామంటే పోమంటలేము, అయితే కండక్టర్ అని లేకుంటే ఇంకో డ్రైవర్ అని అని అంటున్నాం. ఆరు వందల ఇరవై కిలోమీటర్ మీరు ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సిందే అంటున్నారు. మాకు ఎందుకంటే అది ట్రాఫిక్లో టైం అడ్డగోలు అవుతుంది, మేము పోలేం సార్ అన్నా కానీ వాళ్ళు మొండికేసుకొని కూకుని ఖచ్చితంగా కర్నూలు ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సిందే. మీరు ఏదే కండక్టర్ ఆల్రెడీ స్పేర్ ఉన్నారు సార్, పదిహేను ఇరవై మంది స్పేర్ ఉన్నారు కండక్టర్లు. స్పేర్ ఉండగా కూడా కావాలని మీరు ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీ సింగిల్ పోవాల్సిందే అంటే మేము ఏమంటున్నాం, డబల్ డ్రైవర్లు ఇచ్చి ఇంకా అవసరం అనుకుంటే ఎనిమిది వందలు పెట్టుకొని తొమ్మిది వందలు పెట్టుకొని కిలోమీటర్ మేము డబల్ ఇంకో డ్రైవర్ అంటే పోతాం, ఖచ్చితంగా పోతామని అంటున్నారు. బీదర్ సుత ఇప్పుడు బీదర్ కానీ బిచ్చుకున్నా కానీ ట్రాఫిక్లో ఖచ్చితంగా కండక్టర్ ఇవ్వమని చెప్తున్నాం. వాళ్ళు కండక్టర్ ఇవ్వకుండా ఏం చేస్తున్నారంటే కండక్టర్ పోయే డ్యూటీలు ఏమో ఐదు వందల కిలోమీటర్ ఉన్నాయి, మేము కండక్టర్ లేకుండా టీము సింగిల్గా తీసుకొని పోయేది ఆరు వందల అరవై కిలోమీటర్ ఉన్నాయి. మేము ఆ కిలోమీటర్ కాకుండా మీరు అదే కిలోమీటర్ అడ్డగోలు కిలోమీటర్ అవుతుంది, మేము పోలేం సార్ సింగిల్, మేము అంత కిలోమీటర్ చేయలేమని చెప్తున్నాం అంతే.
నీకు ఎవరు చెప్తూ పొమ్మని?
మా అసిస్టెంట్ మేనేజర్ గారు
అసిస్టెంట్ మేనేజర్ గారు సతంది. ఇదివరకు కర్నూలు కర్నూలు రెండు ఇద్దరు
ఇవన్నిటి కారణం సుధా అసిస్టెంట్ మేనేజర్ గారే. ఇవన్నిటికీ మెయిన్ కారణం సుధా అసిస్టెంట్ మేనేజర్ గారే. అసలు ఎందుకంటే కాదు మేడం, మేము కావాలని సుధా చేస్తలేము, చూడండి మీరు అనగా రోజుకు పదిహేను నుంచి ఇరవై మంది డీడీలో పట్టిస్తుందా పోనీ సరే చేస్తున్నా అని చెప్పి వాళ్ళు అడిగినా పోతున్నాం. రోజుకు పదిహేను ఇరవై మంది డబుల్ డ్యూటీలో పట్టిస్తుందా పంపిస్తున్నాం, డ్రైవర్ లేరు కాబట్టి ఏదో కథ నడవనేను. అయినా కానీ ఆమె కావాలని ఇంత ఇబ్బంది చేసి వేధిస్తుంది. ఇదైతే ఖచ్చితంగా కాదని దీన్ని తగ్గించుకోవాలని చెప్తున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.